ఉంటుంది. అలాగే పువ్వులు పూత పెరుగుతుంది, కాపు బాగా వస్తుంది. మనం మరి పంటను ఆకులు గ్రీనీగా ఉంటాయి, హెల్తీగా ప్లాంట్ని బాగా రీగ్రోత్ అవుతుంది అనమాట. అందుకని పెద్దగా అయింది అది. అది త్రీ డేస్ అయిపోయింది, అందుకని అది పెద్దదిగా మారింది. ఇది అలాగా ఒక మగ్గు వాటర్ సరిపోతుందండి. అలా ప్రతి మొక్కకి, నిమ్మ మొక్కలకైనా అన్నిటికీ ఇవ్వచ్చండి. ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ అండి, Epsom salt add. Hi friends, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మనం మన మిద్దె తోటలోకి వచ్చేసామండి. నేనైతే ఇప్పుడు సూర్యోదయం కాదండి, సూర్యాస్తమయం అయ్యే టైంకి వచ్చానమాట. అంటే సాయంత్రం చూస్తున్నారా, సూర్యుడు అస్తమిస్తున్నాడు మాకు పడమటి సన్ సంధ్యావేళ. ఓకే అండి, ఇప్పుడైతే మనం ఎందుకు వచ్చాము గార్డెన్లోకి? నేను ఎప్పుడు సాయంత్రం వాటరింగ్ చేయడానికి వస్తూ ఉంటాను కదండి. మరి ఇప్పుడు సాయంకాలం మనం వాటరింగ్ చేసే ముందు మొక్కలకి ఎలా ఉంది అన్నీ ఒకసారి చూసుకుందాం. నేనైతే వచ్చింది ఏంటంటే ఏదైనా ఫర్టిలైజర్ అయితే ఇద్దామని చెప్పి. ఎందుకంటే మనకిప్పుడు సాయంత్రం టైంలో కాస్తంత మొక్కలు వాటరింగ్ చేసేసాక మనం కొంచెం ఫర్టిలైజర్ కనుక మొక్కలకి ఇస్తే మంచిగా పూత పెరుగుతుందండి, పువ్వులు వస్తాయి, వెజిటబుల్స్ బాగా కాస్తాయి. మంచిగా పండించుకోవాలంటే తప్పకుండా ఏదో ఒక ఫర్టిలైజర్ అనేది మొక్కలకి సరైన టైంలో ఇస్తూ ఉండాలి. నేను ఎప్పుడైనా కూడా ఇలాగా సాయంత్రం ఫైవ్ థర్టీకి ఫైవ్కి ఇలా వచ్చి తప్పకుండా నేను మొక్కల్లో ఏదో ఒక ఫర్టిలైజరు కనీసం వారానికి ఒక్కసారైనా సరే ఫర్టిలైజర్ అది ఇస్తూ ఉంటానండి. ఇప్పుడు నేను చూస్తున్నారు కదా, మనకి ఇక్కడ బో బీరపాదు వేసుకున్నాను. బీర మొక్క వేసుకుంటే అది చాలా పూత అయితే భలే వచ్చిందండి. మరి ఇలాగా పూత రావడానికి ఏమేస్తాం, మంచిగా ఫర్మెంటెడ్ జ్యూస్ కనుక ఇస్తే ఈ పూత బాగా వస్తుంది అనమాట. చూసారు కదా బీరపాదులు ఎందుకు ఇంత బాగా వస్తున్నాయంటే నేను బనానా ఫ ఫర్మెంటెడ్ జ్యూస్ అనేది తప్పకుండా ఇస్తానండి. ఇప్పుడు మరి నేను ఇచ్చి అది ఫిఫ్టీన్ డేస్ అయితే కంప్లీట్ అయిపోయింది. అందుకని మరలా ఇప్పుడు మనం ఈ బనానా ఫర్మెంటెడ్ జ్యూస్ అనేది, ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ అనేది ఇచ్చేద్దాము. నేను అందుకే ఇప్పుడైతే <laughs> మీకు చెప్తున్నాను, అంటే నేను ఏ టైంలో ఇస్తున్నాను అనేది మీకు తెలియాలని చెప్పి. ఓకే అండి, ఇప్పుడైతే ఇలాగా పూతలు వచ్చినప్పుడు సాయంత్రం పూట వచ్చామనుకోండి, బీర పిందెలు ఎక్కడైనా మనకి మేలు ఫీమేల్ ఉంటాయి కదా, ఫీమేల్ చూసుకొని చక్కగా మనం పాలినేషన్ చేసేయాలి. ఇక్కడ చూసారు, ఇది ఫీమేల్ ఇగో రెడీగా ఉంది. సో ఇప్పుడు ఇది పాలినేషన్కి రెడీగా ఉంది కాబట్టి ఒక మేల్ ఫ్లవర్ తీసుకొని మనం పాలినేషన్ చేసుకున్నామంటే ఇది చక్కగా మనకి బీరకాయలాగా మారిపోతుంది. అక్కడ కూడా చూసారు కదా ఎన్ని బీరకాయలు అండి అలా కంటిన్యూగా వస్తున్నాయంటే ఇందుకే. అంతేకాకుండా కండచీమలు వస్తున్నాయి కదండి, అవి కూడా ఒక్కొక్కసారి పాలినేషన్ చేస్తూ ఉంటాయన్నమాట. అవి చేసాయని మనం ఊరుకోకూడదు, మనం మాత్రం తప్పకుండా పాలినేషన్ చేయాలి. ఇలాగా పువ్వుని ఇలా వెనక్కి పెట్టేసి చక్కగా ఈ పిప్పొడి దానిపైన మనం టచ్ చేస్తే చాలు, అది మనకి పాలినేషన్ అయిపోయి బీరకాయగా మారుతుంది.
అంతే అండి. సో ఇప్పుడు మనం ఇలాగా ఎంత పూత పెరగాలంటే ఎక్కువగా మేల్ ఫ్లవర్స్ ఎక్కువగా వస్తూ ఉంటాయి, ఫీమేల్ ఫ్లవర్ తక్కువగా వస్తాయి. చూసుకోవాలన్నమాట ఎక్కడున్నాయి ఏంటనేది వెతుక్కొని చక్కగా ఇలా ఫీమేల్ ఫ్లవర్స్ ఉన్నప్పుడు పాలినేషన్ చేసామనుకోండి, అది మనకి వెజిటబుల్గా మారిపోతుంది కదా. నేను అయితే నిన్న ఇక్కడ చేశాను, అలాగే ఇంకొక దగ్గర కూడా చేశాను. ఆ చివరండి అదిగో పెద్దగా అయింది అది. అది త్రీ డేస్ అయిపోయింది, అందుకని అది పెద్దదిగా మారింది. దగ్గరికి వెళ్ళి చూద్దామా? ఇదిగోండి చూడండి, చక్కగా బీరకాయగా మారిపోతుంది, చేంజ్ అయిపోతుంది ఇలా అనమాట. మళ్ళీ ఒక సిక్స్ డేస్ బిఫోరు ఇలా అలా మనకి డేస్ పెరిగే కొద్దీ బీరకాయలు ఇలా పెరుగుతూ ఉంటాయి. మళ్ళీ మనకి ఆ పిందెలు ఉన్నప్పుడే తప్పకుండా మనం ఈ ఫర్మెంటెడ్ జ్యూస్ కనుక మళ్ళీ మళ్ళీ ఇచ్చామనుకోండి, చక్కగా వెజిటబుల్ అనేది బాగా దృఢంగా మంచిగా వస్తుంది, హెల్తీగా వస్తుంది. సో ఇప్పుడు మనం అయితే మరి వాటర్లో కలిపేసి ఇచ్చేద్దామా? ఫర్మెంటెడ్ జ్యూస్లో నేను ఇంకా ఏమి యాడ్ చేస్తున్నానో మీకు చూపిస్తాను రండి. ఇక్కడ చూసారు కదండి, ఇప్పుడు మనం ఈ ఇదేమో థర్ట్ ట్వెల్వ్ లీటర్స్ వాటర్ ఉంటుందండి. ట్వెల్వ్ లీటర్స్ వాటర్కి వన్ లీటర్ వాటర్ పక్కన తీసుకున్నాను, ఎందుకంటే కలపాలి కదా. ఫర్మెంటెడ్ జ్యూస్ చూడండి చాలా బాగుంది కదా, చూడండి ఎంత బాగా రెడీ అయిందో. ఇది సిక్స్ మంత్స్ అయిపోయిందండి, అయినా కూడా ఎంత మంచిగా స్మెల్ కూడా భలే ఉంది, పచ్చడిలాగా అనమాట. అంటే ఇది పాడవదు, బాగా తయారు చేసుకుంటే చక్కగా పాడవకుండా ఉంటుంది. బెల్లం కాస్త ఎక్కువ వేసుకోండి, అప్పుడు మనకి జ్యూ ఈ ఫర్మెంటెడ్ జ్యూస్ అనేది వన్ ఇయర్ దాటిపోయినా కూడా చాలా ఫ్రెష్గా ఉంటుంది అనమాట. ఓకే అండి, ఇప్పుడైతే దీంట్లోకి మనం fermented juice and Epsom salt కూడా వేసుకుందాము. ఎందుకంటే ఎప్సమ్ సాల్ట్ అనేది కొంచెం తడిచిందండి, వర్షానికి లీక్ అయింది ఇందులోకి. ఎప్సమ్ సాల్ట్ చాలా మంచిదండి మనకి, కిరణజన్య సంయోగ క్రియ ఫోటోసింథసిస్ బాగా జరుగుతుంది, గ్రీనీగా ఆకులు గ్రీనీగా ఉంటాయి, హెల్తీగా ప్లాంట్ని బాగా రీగ్రోత్ అవుతుంది అనమాట. అందుకని మనం ఎప్సమ్ సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్లో ఎప్సమ్ సాల్ట్ యాడ్ చేసుకున్నాను కదా. సో ఇప్పుడు మనం పొడిది తడి స్పూన్ పెట్టకూడదండి, పొడి స్పూన్ పెట్టుకుంటే మనకి ఎన్నాళ్ళైనా ఉంటుంది. సో ఇప్పుడైతే ఇంకోండి మనకి ఈ ఈ ట్వెల్వ్ లీటర్స్ వాటర్కి నేను త్రీ స్పూన్స్ వేసుకుంటున్నాను. ఇంకోండి త్రీ స్పూన్స్ వాటర్, ఎందుకంటే ఇందులో ఫస్ట్ నేను కలుపుకోవడానికి అనమాట. ఇందులో మనం కలిపి అందులో వేసామనుకోండి బాగా కలుస్తుంది కదా వాటర్ అంతా కూడా. సో ఈ విధంగా మనం కలుపుకుందాం. చాలా మంచిదండి ఇలాగా ఎప్సమ్ సాల్ట్ని ఈ ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ని కనుక ఇలాగ యాడ్ చేసి మొక్కలకి ఇస్తే ఇక మరి మామూలుగా ఉండదు గ్రోత్ అనేది. గ్రోత్ బాగుంటుంది, అలాగే పువ్వులు పూత పెరుగుతుంది, కాపు బాగా వస్తుంది. మనం మరి పంటను బాగా పండించుకోవాలంటే తప్పకుండా ఇలాంటి ఫర్టిలైజర్స్ అయితే ఇవ్వాలండి. ఇలా ఇచ్చామనుకోండి మీకు చూసుకోండి మరి పువ్వులే పువ్వులు, కాయలే కాయలు. అది కాక మిరపకాయలు అన్నీ కట్ చేసేసుకున్నాము. మరి మిరప పంట కూడా బాగా పండాలంటే ఇచ్చేద్దామండి. నేనైతే ఇప్పుడు ఇచ్చేస్తున్నాను.
ఇక్కడ ఉంది చూసారా చిగురు, ఇక్కడంతా పూత కూడా చక్కగా స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఈ మూమెంట్లో మనం ఇస్తే ప్లాంట్కి చాలా మంచిది. అలాగా ఒక మగ్గు వాటర్ సరిపోతుందండి. అలా ప్రతి మొక్కకి, నిమ్మ మొక్కలకైనా అన్నిటికీ ఇవ్వచ్చండి. ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ అండి, ఎప్సమ్ సాల్ట్ యాడ్ చేసి ఇలా బీరకాయ మొక్కలకి, దానిమ్మ మొక్కలకి, నారింజ పండ్లకి, అన్ని ఫ్రూట్ ప్లా ప్లాంట్స్కి కూడా, సపోటాకి ఇవ్వచ్చు. మీరు కూడా తప్పకుండా ఇలాగా ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ని ఎప్సమ్ సాల్ట్ యాడ్ చేసి గనక ఫ్లవరింగ్ ప్లాంట్స్కి ఇచ్చిన, ఫ్రూట్ ప్లాంట్స్కి ఇచ్చిన, వెజిటబుల్స్కి ఇచ్చిన చాలా మంచి రిజల్ట్ అయితే కనిపిస్తుందండి. చూడండి మొగ్గలు ఎన్ని ఉన్నాయో. నిన్న కాక మొన్న ఈ మొక్క వేసుకున్నాను, అది చూడండి ఎంత బాగా ఎన్ని మొగ్గలు వచ్చాయో. ఎందుకు వస్తాయంటే మనం ఇలా కేర్ తీసుకోవడం వల్లేనండి. చూసారు కదా మందార పువ్వులు ఎన్ని మొగ్గలు వచ్చాయో. ఇవి రోజు మనకి ఇలాగా పూత రావాలి, రోజు పువ్వులు కాయాలంటే తప్పకుండా మనం ఇవ్వాలి. అంతేకాకుండా ఇక్కడ బార్బడస్ చెర్రీ చూసారా, అసలు మామూలుగా లేదండి. బార్బడస్ చెర్రీకి పూత ఎంత బాగా వచ్చేసిందో. ఇక ఇవి ఫ్రూట్స్కి అయితే రెడీ అయిపోతాయండి. చూసారా, మనకి పూత పెంచేదనమాట ఈ fruit fermented juice, banana juice అనేది పూత పెంచుతుంది. తప్పకుండా మనకి రిజల్ట్ అయితే భలే కనిపిస్తుందండి, హండ్రెడ్ పర్సెంట్ అనమాట. సో ఇంకా లేట్ చేయకుండా అన్ని ఫ్రూట్ ప్లాంట్స్కి, అన్ని ఫ్లవర్ ప్లాంట్స్కి ఇచ్చేద్దామా. ఇక్కడ బెండ మొక్కలు వేసాం కదా, చూడండి ఎంత బాగున్నాయో బెండ మొక్కలు. మీకు చూపించాను కదండి వేసేటప్పుడు కూడా ఈ వీడియో ఉంటుంది చూడండి, చూడలేని వాళ్ళు. ఈ నారు వేసుకున్నాను, అప్పుడు నుంచి ఇప్పటికి ఎంత బాగా ఎదిగిందో. మరి ఇప్పుడు ఇది పూత రావాలి కదా, పూత రావాలంటే మనం ఇలాగా ఫర్మెంటెడ్ జ్యూస్ ఇచ్చామనుకోండి చక్కగా పువ్వులు వస్తాయి. అలాగే నారు కూడా పెరుగుతుందండి. ఎప్సమ్ సాల్ట్ యాడ్ చేసాం కాబట్టి మనకి నారు కూడా ఎంత బాగా పెరుగుతుంది అంటే అంత బాగా పెరుగుతుంది, తొందరగా గ్రోతింగ్ కూడా ఉంటుంది. ఇక్కడైతే ఏం చేశానంటే ఇది మనకి బ్రాంచెస్ బాగా రావాలని చెప్పి చిగురు కట్ చేసేస్తున్నాను అనమాట. ఇక్కడ కట్ చేశానండి స్టార్టింగ్లో. ఇది కట్ చేసిన తర్వాత మనకి ఇక్కడ రెండు బ్రాంచెస్ వచ్చాయి. అలాగా మనం వీటిని ఎక్కువ కాపు రావడానికి మనం చిగురు కట్ చేసుకోవాలి. ఇక్కడ కట్ చేసాం అనుకోండి మళ్ళీ ఇంకొక రెండు వస్తాయి, కానీ ఇక్కడ మొగ్గు వచ్చేస్తుంది అప్పుడే చూసారా, అందుకనే నేను ఇక్కడ కట్ చేయలేదండి. అప్పుడే మనకి ఇవి స్టార్ట్ అయిపోతున్నాయి, బెండకాయలు చక్కగా కాస్తున్నాయి, వస్తాయి, ఇంక రెడీ అయిపోతాయండి. స్టార్ ఫ్రూట్స్ మొన్న కట్ చేసుకున్నాం కదండి, చూడండి ఎంత ఉన్నాయో, ఎన్ని ఉన్నాయో అసలు స్టార్ ఫ్రూట్స్ ఎన్ని ఉన్నాయో. <laughs> మరి ఇవన్నీ ఇంకా బాగా రావడానికి, మనకి మంచి రిజల్ట్ రావడానికి ఇలాగే ఫర్టిలైజర్స్ ఇస్తే చక్కగా కాపు పెరుగుతుంది. తప్పకుండా ఇవ్వండి. నేనైతే ఇచ్చేస్తున్నాను ఇంకా ప్రతి ప్లాంట్కి కూడా. మీకు ఈరోజు ఏం చేయాలి చేయబోతున్నాను, ఈవినింగ్ ఏం ఫర్టిలైజర్ ఇచ్చాను అనేది మీకు చూపించడం కోసం అని చెప్పి మీకు ఇచ్చానండి. చిన్న దాంట్లో క్యాన్లో, ఆయిల్ క్యాన్స్లో కూడా మిరపకాయలు మొక్కలు వేస్తే మిరపకాయలు కాసేస్తున్నాయండి, చూడండి ఎంత బాగా. అలాగే ఇక్కడ కూడా ఉంది కదా మిరప చెట్టు, ఇక్కడ ఎప్పుడు కోసుకుంటూనే ఉంటాను, అంచక్క వస్తాయండి మిరపకాయలు, చూడండి ఎంత బాగా కాస్తాయో. ఇవన్నీ మనకి రావాలంటే తప్పకుండా ఇలాంటి జ్యూసెస్ అయితే మొక్కలకు అప్లై చేస్తూ ఉండండి తప్పకుండా.
పాదులు కూడా బాగా పెరుగుతున్నాయి. ఎంత హెల్తీగా గ్రీనీగా పాదులు పాకడానికి మంచిగా గ్రోత్ పెరగడానికి ఇలా ఎప్సమ్ సాల్ట్ కూడా చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇది కూడా తప్పకుండా ఇస్తు ఇవ్వాల్సిన ముఖ్యమైన ఫర్టిలైజర్. మనకి ఇది ఏంటంటే ఎప్సమ్ సాల్ట్ అనేది కరివేపాకు మొక్కకు కూడా చాలా మంచిదండి. చాలా బాగా ఎదుగుతుంది. నేను ఎప్పుడు కూడా ఇలా ఇస్తూనే ఉంటాను. ఇది కూడా మంచిగా ఎదగడానికి కరివేపాకు మనకి నిత్యం కోసుకోవడానికి ఉండాలి కాబట్టి స్టెమ్స్ అవి కట్ చేసుకుంటూ ఉంటాను. చిగురు ఈ జ్యూసెస్ అయితే కంప్లీట్గా ఇస్తూ ఉంటాను. ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు ఇచ్చిన ఫర్టిలైజర్ మీకు చూపించాను కదండి. మరి ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ మంచి వీడియోలో నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. మరి అప్పటి వరకు ఉంటానండి. బాయ్ అండి.